ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు రాహుకాల దీపాలు ఎందుకు వెలిగిస్తారు, రాహుకాల దీప పూజకు కావలసినటువంటి పూజా సామాగ్రిని, అలాగే రాహుకాల దీపారాధనకు ఎటువంటి నియమ నిష్టలు ఉంటాయి, పూజ చేసేటువంటి విధి విధానాలను గురించి పూర్తి సమగ్ర విషయాలను నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రిప్షన్ చేయండి. అలాగే ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఏమైనా ఉన్నా, సలహాలు ఏమున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. ఇప్పుడు మీకు రాహుకాల పూజకు కావలసినటువంటి పూజా సామాగ్రిని మీకు చూపిస్తాను. ముందుగా పూజకు కావలసినటువంటి పసుపు, కుంకుమ, ముగ్గు వేసుకోవడానికి తెల్లపిండి అంటే బియ్యపిండి, అలాగే వస్త్రానికి దూది, అక్షింతలు, అలాగే గంధం. ఈ గంధంలోకి జవ్వాది కొంచెం కలుపుకుంటున్నానండి. సువాసన భరితమైనటువంటి గంధం అంటే అమ్మవారికి ఇష్టం, అందుకోసమని కొంచెం జవ్వాది కలుపుకుంటున్నాను. అలాగే అందులోకి కొంచెం రోజ్ వాటర్ కూడా కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇంటి దగ్గరే అన్నీ కలుపుకొని వెళ్తే అక్కడ మనకు పూజ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకోసం అనేసి ఇలా జవ్వాదిని కలిపేసుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే వస్త్రం తీసుకెళ్తున్నాను. అన్నీ ఒక దాంట్లో ఇలా పంచపాత్రలో పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత తాంబూలానికి అరటిపళ్ళు, మనకు నిమ్మకాయ దీపారాధన చేసుకోవడానికి కోసం అనేసి వత్తులు ఇలా నేతిలో నానబెట్టుకున్నానండి. నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. నేతితో వెలిగించిన దీపాలంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలా రెండు రెండు వత్తులు కలిపి ఒక వత్తి కింద చేశానండి. ఇలా మనకు ఎన్ని దీపాలకు అన్ని వత్తులను అయితే రెడీ చేసుకున్నాను. అంటే ఒక నిమ్మకాయ మనము కోసినట్లయితే 2 దీపాలు అవుతాయి కదా, అలా కౌంట్ చేసేసి ఎన్ని దీపాలు అయితే అన్ని మనం ఒత్తులు అయితే ఇలా నానబెట్టుకొని తీసుకెళ్తే ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు నెయ్యి వేస్తే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా దీపారాధనకి ఈ వత్తులను అయితే ఇలా సిద్ధం చేసేసుకున్నాను. ఉద్యాపన కాబట్టి ఎవరికైనా ఇష్టం ఉంటే ముత్తైదులకు బ్లౌజ్ పీస్ కానీ చీరలు కానీ ఏమైనా పెట్టుకోవచ్చు, శక్తి కొలది. అలా ఇచ్చుకోకున్నా పర్వాలేదు, వట్టి పండు తాంబూలం ఇచ్చుకున్నా పర్వాలేదు. కానీ నేనైతే ఒక ఐదుగురికి అయితే బ్లౌజ్ పీసులు పెట్టుకుందాం అనేసి అయితే బ్లౌజ్ పీసులు సిద్ధం చేసుకున్నాను. అలాగే వాళ్ళకు తాంబూలము, దక్షిణ, పసుపు కొమ్ములు ఇవైతే ఏదైతే మనం ఉంటాయో అమ్మవారికి పసుపు కుంకుమ, అలాగే పువ్వులు ఇలా సిద్ధం చేసేసుకోవాలన్నమాట. ఉద్యాపన రోజు కాబట్టి మామూలు టైంలో అయితే ఇది అక్కర్లేదు. అలాగే దీపారాధనకి విడిగా మనము తీసుకెళ్ళాలండి. దీపానికి విడిగా వినాయకుడి కోసం అనేసి దీపారాధనకి ఇలా తీసుకెళ్తున్నాం. ఇది మళ్ళీ తిరిగి తీసుకురాకూడదు ఇంటికి. అలాగే హారతికి హారతి ప్లేటు, అలాగే గంట కూడా తీసుకెళ్ళాలి, కర్పూరము అలా తీసుకొని ఒక అగ్గి పెట్టండి. దీపానికి మనం ఇలా ఇంటి దగ్గర అయితే కట్ చేసుకోవచ్చు, లేదంటే గుళ్ళో అయినా మనము ఇలా సిద్ధం చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఇది నేను ఇందులో పిండుకోవడానికైతే ఇలా పెట్టుకుంటున్నాను. ఇంటి దగ్గరైనా పిండుకోవచ్చు, లేదా మనము గుళ్ళో అయినా అప్పటికప్పుడు పిండేసుకోవచ్చు. ఈ నిమ్మకాయలో దీపారాధన అనేది 1 పెట్టొచ్చు, 3 పెట్టొచ్చు, 5 పెట్టొచ్చు, 7 పెట్టకూడదు, 9 పెట్టొచ్చు. అలాగే 11, 51, 18 కూడా పెట్టొచ్చు, 51, 21, 108 కూడా పెట్టొచ్చు. అలా మనం ఏదైతే సంకల్పం చేసుకుంటున్నామో, సంకల్పం చేసుకునేటప్పుడు చెప్తామో అలాంటి అన్ని సంఖ్యలో మనము నిమ్మకాయలు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కరేమో ఒకేసారి 9 9 ప్రతి వారము 9, అమ్మవారికి నవసంఖ్య ఇష్టం కాబట్టి కొంతమంది 9 ప్రతి వారం కూడా అలా పెట్టుకుంటారు. అనుకున్న వారాల ప్రకారం 9 9 పెడతారు. ఒక్కొక్కరైతే ఫస్ట్ వారము ఒక నిమ్మకాయ, రెండో వారం 2 నిమ్మకాయలు, అలా ఎన్ని వారాలు మొక్కితే అన్ని వారాలు ఈ నిమ్మకాయల దీపం అనేది వెలిగిస్తూ ఉంటారనమాట. నేనైతే అలాగే ఫస్ట్ వారం 1, రెండో వారం 2, మూడో వారం 3, అలాగా 5 వారాలు అయితే చేస్తున్నాను. ఇలా మనము ఈ నిమ్మకాయలు అనేది ఇక్కడైనా రసం తీసేసుకోవచ్చండి, లేదా మనము అక్కడ గుళ్ళో అయినా తీసుకోవచ్చు. కొంతమంది అంటారు రావుకాలం కంటే ముందే కట్ చేసి పెట్టుకున్నట్లయితే ఇంట్లోకి వాడుకోవచ్చు, నాన్ వెజ్లో తప్ప మిగతా వంటల్లోకి వాడుకోవచ్చు, తాగడానికైనా జ్యూస్ లాగైనా పనికొస్తుంది అని అంటారు. మరి కొంతమంది ఏమో మొక్కల్లో వేస్తూ ఉంటారనమాట. రాహుకాలంలో వెలిగించింది అయితే తీసుకురావద్దు, వెలిగించకూడదు అని అంటారు. గుళ్ళో వెలిగించింది కూడా తీసుకురావద్దు అని అంటారు. తీసిన రసం ఇంట్లో వెలిగించింది వాడుకోవచ్చు అని అంటారు. కానీ నేనైతే ఇంట్లోనే తీస్తాను, కాకపోతే మొక్కల్లోనే వేస్తాను, వాడననమాట. ఇంకా కావలిస్తే మనం ఇప్పుడు తీసిన రసం కొద్దిగా మనము కింద ముగ్గు వేసుకునేటప్పుడు కూడా అమ్మవారికి ఈ నిమ్మరసం అంటే ఇష్టం, అందుకోసం అనేసి ఈ కింద కొంచెం ఇందులో ఇప్పుడు మనం తీస్తున్న ఈ రసంలో కొంచెం పసుపు వేసి కింద అలికేసి దానిపైన అష్టదళ పద్మం వేసేసి వెలిగించుకుంటే ఇంకా శ్రేష్టమని అంటుంటారు. అలా ఇవి కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెమే పడుతుంది కదా, మిగిలిందంతా మొక్కల్లో వేస్తే సరిపోతుంది అని అంటారు. ఈ రాహుకాల సమయానికి అధిపతి పార్వతీదేవి అనమాట అమ్మవారు. అందుకోసం అనేసి అమ్మవారికి రాహుకాలంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. రాహుకాల దీపాలు ఎక్కువగా దుర్గాలయాలలో, అమ్మవారి ఆలయాలలో వెలిగిస్తారు. అయితే అమ్మవారి ఆలయాలు అని అంటే కనకదుర్గ గ్రామ దేవతలు అనమాట. లక్ష్మీ సరస్వతి ఉన్న దేవాలయాలలో వెలిగించకూడదు. వెలిగిస్తే వచ్చే పూజా ఫలం కంటే మనము పొందేటువంటి నష్టమే ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో సౌభాగ్యం కానీ ఇంట్లో ప్రశాంతత ఉండదు, గొడవలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా వ్యాపారాలలో మనకు నష్టం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకనేసి లక్ష్మీ సరస్వతి ఉన్న ఆలయాలలో వెలిగించకూడదు.
పార్వతీదేవి స్వరూపాలైనటువంటి భవానీ, కాళీ, దుర్గా, శక్తి, రాజరాజేశ్వరి దేవాలయాలలో అలాగే గ్రామ దేవతల ఆలయాలలో వెలిగించటం చాలా చాలా శ్రేష్టం. ఇంకెక్కడా కూడా వెలిగించకూడదు. అంతేకాకుండా ఇలా రాజరాజేశ్వరి, కనకదుర్గ ఆలయాలలో శివాలయం కనుక ఉన్నట్లయితే మరీ శ్రేష్టమండి. నేను ఈ రాహుకాల దీపారాధన శ్రీ దుర్గా మల్లికార్జున దేవాలయం శివానగర్లో అయితే నేను చేశానండి.
ఈరోజు నేను ఉద్యాపన చేస్తున్నానండి. అయితే వీడియోలో మీరు కొంచెం గమనించండి నేను చేసేటువంటి పూజా విధానాన్ని. నేను చెప్పేది మాత్రం ఈ రాహుకాల దీపాలకు నియమాలు ఏంటి, ఎక్కడ ఎప్పుడు చేసుకోవచ్చు, రాహుకాల దీపాల సమయం ఏంటి, ఏ సమయంలో చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అనే విషయాలను ఉద్యాపన చేసే విధానాన్ని గురించి వివరిస్తాను. బ్యాక్గ్రౌండ్లో మాత్రం మీరు ఉద్యాపన పూజా విధానాన్ని మీరు చూడండి. ఈ అంటే ఉద్యాపననే కాదు, ప్రతి వారం కూడా ఇలాగే ఉంటుంది. ఒక ముత్తైదువులకు ఒకరికే ఇస్తాను, కానీ ఈ వారం ఎక్కువ మందికి ఇచ్చుకున్నాను, అది గమనించండి. ఇక నేను ఈ రాహుకాల దీపం పూజ అనేది శుక్ర అలాగే మంగళవారాలలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు ఉంటుంది ఈ రాహుకాలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాహుకాలం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ ఒక గంటన్నర మాత్రం రాహుకాలం అనేది ఖచ్చితంగా గంటన్నర అయితే ఉంటుంది. శుక్రవారం రోజున రాహుకాలం అనేది ఉదయం 10:30 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. అలాగే మంగళవారం రోజున మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు ఉంటుందన్నమాట. మంగళవారం నాడు వెలిగించేటువంటి నిమ్మకాయల దీపాల కన్నా శుక్రవారం వెలిగించేటువంటి దీపంకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మంగళవారం నాడు వెలిగించే దీపారాధనకు రజోగుణం ఉంటుందన్నమాట. అంటే కాస్త ఉగ్రంగా అన్నమాట. అందుకోసం అనేసే శుక్రవారం వెలిగించే దీపారాధనకు సత్వగుణం ఉంటుంది కాబట్టి, అంటే శాంత స్వభావం ఉంటుంది కాబట్టి, ఆనందం అనేది వెల్లివిరుస్తుంది కాబట్టి చాలామంది మంగళవారం నాడు వెలిగించే దీపారాధన కన్నా శుక్రవారం నాడు వెలిగించే దీపారాధన ఎంతో మంచిదనేసి చాలామంది శుక్రవారమే చేస్తూ ఉంటారు. శుక్రవారం నాడు అమ్మవారికి చేసే దీపారాధన వల్ల విశేషంగా దీర్ఘ సుమంగళత్వం కలుగుతుంది. దుర్గాదేవి అనుగ్రహం కలిగి పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. మంగళవారం నాడు వెలిగించేటువంటి రాహుకాల దీపాలకు పెళ్లి కాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చాలా విశేషంగా మధ్యాహ్నం పూట పూజ చేస్తూ ఉంటారు. అయితే ఇలా గుళ్ళు దగ్గరగా లేవనుకోండి, పల్లెటూర్లలో కాస్త గుళ్ళు ఉండవు కదా, గ్రామ దేవతలు అయితే ఖచ్చితంగా ఉంటాయి దేవాలయాలు. ఆ గుళ్ళు మూసేసి ఉంటాయి అనుకోండి, ఆ టైంలో ఉండవు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే తప్పని పరిస్థితుల్లో ఇంకా ఎక్కడ దేవాలయాలలో వెలిగించే వెసులుబాటు లేదు అనే ఉన్నప్పుడు ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీపారాధన చేయకూడదండి. ఇంటి ఆవరణలో మనకు తులసమ్మ ఉంటుంది కదా, అక్కడ తులసమ్మ దగ్గర మాత్రం దీపాలు వెలిగించుకోవచ్చు. ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీపారాధన చేయకూడదు. ఇది మొదటి నియమం. ఇక పండగలప్పుడు, పెద్దల తిథి కార్యక్రమాలు ఉన్నప్పుడు నిమ్మకాయల దీపారాధన చేయకూడదు. అలాగే సుష్టి ఉన్నప్పుడు కూడా చేయకూడదు. స్త్రీలకు వచ్చేటువంటి నెలసరి సమయంలో కూడా ఈ నిమ్మకాయల దీపారాధన చేయకూడదు. కొంతమంది నాలుగో రోజున స్నానం చేసి ఐదో రోజున చేసుకోవచ్చు అనుకుంటారండి. అలా కూడా ఈ రాహుకాల దీపారాధన అనేది చేయకూడదు. పూర్తిగా కంప్లీట్ అయిపోయింది అని అనుకున్న తర్వాతనే ఈ దీపారాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఈ రాహుకాల దీపారాధన మొదలుపెట్టిన తర్వాత మనం చేసేటువంటి పూజలో తృతీయ విఘ్నం లేనప్పుడే పూజ అనేది సక్రమంగా సక్సెస్ అవుతుంది అని అంటారు. బట్ లేడీస్కి వచ్చేటువంటి ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల తొందర తొందరగానే వచ్చేస్తుంది కదా. సో అందుకోసం అనేసి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ద్వితీయ విఘ్నం లేకుండా ఉంటే పూజ ఓకే కంటిన్యూ చేయొచ్చు అని అంటున్నారు. అందుకనని మొదటిది చేయాలి, అలాగే రెండవ వారం కూడా ఖచ్చితంగా చేయాలి. అప్పుడు అది కౌంట్లోకి వస్తుంది. ఒక వారం వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి మనకు అడ్డంకులు వచ్చినా కానీ, అది బయటికి వెళ్ళినా కానీ, మనకు ఇంట్లో బాగాలేకున్నా, సుష్టి వచ్చినా, లేదా ఆటంకాలు ఏ పరంగా వచ్చినా కానీ ఆ పూజ అనేది ఆగిపోతే కనుక మొదటి వారంని కన్సిడర్ చేయరండి. అంటే అది కౌంట్లోకి రాదనమాట. మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సి ఉంటుంది. అందుకోసం అనేసి ద్వితీయ విఘ్నం లేకుండా చూసుకొని మనకు చేసుకోవచ్చండి. తృతీయ విఘ్నం అని కూడా ఏం లేదు, ద్వితీయ విఘ్నం లేకుండా ఉంటే సరిపోతుంది. ఇక ప్రయాణాలు చేసినప్పుడు ఈ పూజ అనేది చేయకూడదు. అంటే I mean మనం పూజ చేసుకున్న తర్వాత మనది అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు, కానీ వేరే ఊర్లో ఉన్నప్పుడు, చుట్టాల బంధువుల ఇళ్ళల్లో ఉన్నప్పుడు, పుట్టింట్లో ఉన్నప్పుడు కూడా ఇది చేసుకోవచ్చా, గుళ్ళోనే కదా మనం చేసుకునేది అని అనుకుంటారు. కానీ అలా చేయకూడదు. ఇది కూడా ఒక నియమేమేనండి. మన ఇంట్లో ఉన్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి దేవాలయాలలో ఈ పూజ చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. ఇక ఉపవాసం, ఈ రాహుకాల దీపారాధనకు ఉపవాసం అనేది ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. మధ్యాహ్నం వరకే ఉంటుంది కదా, ఎక్కువగా శుక్రవారమే చేస్తారు. ఇక మంగళవారం చేసిన వాళ్ళకు కాస్త ఇబ్బంది అవుతుంది. బీపీ షుగర్ పేషెంట్లు మాత్రము వీళ్ళకి కొంచెం టిఫిన్ తీసుకోవచ్చు అని అంటే అన్నం అంటే బియ్యంతో చేసినటువంటివి కాకుండా అనంటే పాలు, పళ్ళు అలాంటివి ఏవైనా తినేసి ఉండొచ్చు, ఉండలేము అని అనుకున్న వాళ్ళు. లేదంటే మధ్యాహ్నం అది మన పూజ అయ్యేంత వరకు అయితే కాస్త ఉపవాసం ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత నార్మల్గానే మనము భోజనం అనేది చేయొచ్చు. ఒంటిపూట భోజనం అనేది ఏమీ ఉండదు. ఇక పడుకోవడం కూడా మంచం మీద అయినా పడుకోవచ్చండి. దీనికి భూషయనం అంటూ ఏమీ లేదు. కాకపోతే ఈ ఒక్క రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. ఈ రాహుకాల దీపాల పూజను నిమ్మకాయల దీపాల పూజ అని కూడా అంటారండి. అయితే ఇది ఎక్కువగా రాహుకేతువుల యొక్క తీవ్రతను తగ్గించుకోవడం కోసమని, అలాగే మనకు దోషాలు ఏమైనా వివాహ స్థానంలో ఏదైనా దోషాలున్నా, మన జాతకంలో దోషాలున్నా తొలగిపోవడానికి, చాలామంది గృహాలు అంటే సొంతిల్లు కొనుక్కోవడం కోసమని, వివాహాల కోసమని, తమ అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా అవ్వడం కోసం అనేసి, అంతేకాకుండా మరీ ముఖ్యంగా దుర్గాదేవి అమ్మవారి యొక్క అనుగ్రహము ఈజీగా పొందడం కోసమని ఈ రాహుకాల దీపారాధన పూజ అనేది చేస్తూ ఉంటారు. విశేషంగా తమ పిల్లలకు వివాహాలు జరగాలని, మంచి సంబంధాలు రావాలని మాత్రం చేస్తూ ఉండడం నేను గుళ్ళో గమనిస్తూ ఉంటాను. అంతేకాకుండా సొంతింటి కల నెరవేరడం కోసము ఈ రెండుగా ఎక్కువగా వింటుంటానండి. నిజంగా మేము చేసే టైంలో ఒక ఆవిడైతే 9 వారాలు మొక్కుకుంది. 8వ వారం కల్లా వాళ్ళ అమ్మాయికి చక్కగా వివాహం అనేది మంచి సంబంధం అయితే కుదిరిందని చెప్పారు. మా అందరికీ కూడా వారు ఉద్యాపన రోజున పసుపు బొట్టు తాంబూలం అయితే ఇచ్చారు. చాలా సంతోషం అనిపించిందండి. అమ్మవారి కరుణతో మంచి సంబంధం అయితే కుదిరిందని చెప్పడంతో చాలా సంతోషపడ్డాము. మన జాతకంలో ఉన్నటువంటి దుష్ట గ్రహాల చెడు ప్రభావం మన మీద ఉండకుండా చేస్తుందని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఇక ఇలా అమ్మవారి అనుగ్రహం కోసం రాహుకాల దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. ఇక ఉద్యాపన రోజున ఏ విధంగా పూజ చేసుకోవాలన్నట్లయితే మామూలుగానే యథావిధిగా మనము ప్రతి వారం ఎలాగైతే చేస్తామో అదే విధంగానండి. అలాగే నిమ్మకాయలు పిండుకోవటము, ఇంటి దగ్గర అయితే ఇంటి దగ్గర, ఇక్కడైతే ఇక్కడ, ఈ ఇంట్లో అయితే పూజ సామాగ్రి అంతా సెట్ చేసుకొని వస్తే మనకు టెన్షన్ లేకుండా ఏది మిస్ అవ్వకుండా అవుతుందన్నమాట. అందుకోసం అనేసి అన్నీ ఇంటి దగ్గర సెట్ చేసుకొని ఇక్కడికి వచ్చేసి భూశుద్ధి చేసేసి నిమ్మకాయ రసంతో కొంచెం పసుపేసి అలికేసి వరిపిండితో అష్టదళ పద్మం వేసేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానిపైన ఒక విస్తారాకు పెట్టి అందులో కూడా స్వస్తికైనా ఏదైనా రాసేసి అలా శుభంగా మనము పసుపు గౌరీదేవిని వినాయకుడిని పెట్టేసేసుకొని మనకు చుట్టూ ఒక వినాయకుడికి ఒక దీపారాధన చేసేసుకొని ఆ పసుపు గణపతికి పూజ చేసుకొని బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకొని మనం ఎన్ని వారాలైతే అనుకుంటామో అన్ని దీపాలైతే వెలిగించుకోవాలి. ఆ దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత కుంకుమతో కానీ లేదా అక్షింతలతో కానీ దుర్గా అష్టోత్తరమైన లేదా దుర్గా కవచం కానీ, మరీ ముఖ్యంగా రాహు పంచవిశంతి స్తోత్రాన్ని కానీ పఠిస్తూ పూజ చేసుకోవాలి. ఒకవేళ ఇవన్నీ మాకు రావు అని అనుకున్నట్లయితే యూట్యూబ్లో పెట్టుకోండి ఫోన్లో. అలా కూడా కుదరట్లేదు అనేసి అనుకున్నట్లయితే ఓం ధూమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ మనము ఈ పూజనైతే చేసుకోవచ్చండి. నమ్మి ఇట్లా పూజ చేసినట్లయితే అట్లా కోరికలు తీరుతాయండి. నేను కూడా ఇది ఒకసారి అయితే 21 వారం చేశానండి. ఆ తర్వాత ఒకసారి 9, 11 అలా చేశాను. ఈసారి ఓపిక లేక ఒక 5 సార్లు అయితే చేయాలి అని అనిపించింది మనసులో, అందుకోసం అనేది చేశానండి. మొదటిసారి ఒకేసారి 9 దీపాలు అయితే వెలిగించాను దుర్గా ఆలయంలో సుమిత్రనగర్లో. మాకు ఇల్లు అయితే అయిందండి కోరుకున్నట్లుగానే. ఒకటేసారి చేశాను, తెలియక అప్పుడు చిన్న పిల్లలు అన్నమాట. నాకు వీలు కాదు తల్లి, ఈ ఒక్కసారే చేస్తాను, తర్వాత నేను వీలైతే చేసుకుంటానని మొక్కుకొని ఒక్కసారే చేసుకున్నాను. సొంతిళ్ళ కళ అయితే నెరవేరిందండి. ఓం ధూమ్ దుర్గాయ నమః. అలా అక్షింతలు కానీ లేదా కుంకుమ కానీ వేసేసి పూజ చేసుకొని పువ్వులు పెట్టేసేసి మనం పెట్టినటువంటి దీపాలన్నీ వెలిగించుకొని ఇలా అమ్మవారిని స్మరించుకున్న తర్వాత మన కోరికనైతే అమ్మవారికి నివేదించి ఆ తర్వాత మనము అమ్మవారికి లాస్ట్ వారం కదండి, కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టాలి. నేనైతే ఈ హడావుడిలో అంతా సిద్ధం చేసుకున్నా కానీ ఆ కొబ్బరికాయనైతే కొట్టలేకపోయాను, మర్చిపోయి ఇంట్లోనే మర్చిపోయి వచ్చాను. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే కానీ గుర్తుకు రాలేదు. అలా ఉంటుందన్నమాట హడావుడి. ఇక మనం అన్నీ తీసుకొచ్చేసి ఆ కొబ్బరికాయ కొట్టేసేసుకోవచ్చు. లేదా అమ్మవారికి ఇష్టమైనటువంటి పులిహోర, నిమ్మకాయ పులిహోరను లేదా పరమాన్నాన్నైనా వండి అమ్మవారికి నివేదనగా చేయవచ్చు. అది మీ ఇష్టం. కొబ్బరికాయ కొట్టినా సరిపోతుంది. మనం వీలైతే ప్రతి వారము ఎవరికైనా ఒక్కరికి ముత్తైదువుకు మనము తాంబూలం ఇచ్చుకున్నట్లయితే, అమ్మవారికి ఇచ్చినట్లు భావిస్తూ మనము ఇచ్చినట్లయితే ఆ పూజ అనేది సక్సెస్ అవుతుంది అని అంటారు. అందుకోసం అనేసే చివరి వారంలో ఒక ఇద్దరికైనా ముగ్గురికైనా అలా మీ వీలును బట్టి, మీ వెసులుబాటును బట్టి వాళ్ళకి పండు, తాంబూలం, పసుపు బొట్టు ఇచ్చినా సరిపోతుంది. నేనైతే బ్లౌజ్ పీసులు, పసుపు, కుంకుమ అలా తాంబూలం అయితే ఇచ్చానండి. ఇలా ఇచ్చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం వల్ల అమ్మవారి అనుగ్రహం మెండుగా మనకు కలుగుతుందని అంటారు. అలాగే మనం కట్టుకునేది ఎరుపు చీర అయితే చాలా శ్రేష్టం, లేదా పసుపు, ఆకుపచ్చ అయినా పర్వాలేదు. అమ్మవారికి నైవేద్యం నివేదించి వచ్చినటువంటి ముత్తైదులకు పండు, తాంబూలాలు అన్నీ ఇచ్చుకొని ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత మనము ఈ దీపారాధన వెలిగించినటువంటి ప్లేస్లో మనం ఏదైతే పూజ సామాగ్రి ఉంటుందో వాటిని దీపాలు కొండెక్కే వరకు మనం అక్కడే ఉండాలండి. ఎందుకంటే అది అయిపోయిన తర్వాత అదంతా తీసేయాలి మనము. అది వేరే వాళ్ళకు అలా వదిలేసి వెళ్ళటం భావ్యం కాదు కాబట్టి అది అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇన్ కేస్ టైం ఉన్నట్లయితే ప్రదక్షిణలు చేసుకోండి, లేదా అమ్మవారి ధ్యానం కూడా చేసుకోవచ్చు, ఎవరికి ఇబ్బంది కలగకుండా. అంతా అయిపోయిన తర్వాత వాటిని మనము ఒక 3 సార్లు కదిలించేసి ఆ తర్వాత మనం కుంకుమ బొట్టు పెట్టుకొని, పువ్వులు పెట్టుకొని, అక్షింతలు తల మీద వేసేసుకొని కొండెక్కిన తర్వాత అందులో ఉన్నటువంటి ఆ పూజా సామాగ్రిని అంతా గౌరమ్మని అవన్నీ మనం పసుపు గౌరమ్మని మనం మంగళసూత్రాలకి మొహానికి పెట్టుకోవచ్చు, నీళ్ళలో కలిపేయవచ్చు. నీళ్ళలో కలిపేసి మొక్కలకు కూడా వేయొచ్చండి. ఇక ఇలా అంతా పూజ సామాగ్రి అంతా తీయడంతో మన రాహుకాల దీపారాధన పూజ అనేది అయితే సమాప్తం అవుతుందండి. ఇక ఇవండి నాకు తెలిసినటువంటి, నేను చేసినటువంటి రాహుకాల దీపారాధన, నిమ్మకాయల దీపారాధన పూజా విధి విధానము, అలాగే నియమాలు అన్నీ నేను తెలిసినంత వరకు తెలియజేశానండి. ఇలా మన పూజ అంతా అయిన తర్వాత ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఉపాలయాలను దర్శించుకున్నట్లయితే మన పూజ సంపూర్ణం అవుతుంది. మీరు మళ్ళీ చేయాలనుకుంటే మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు. ఎన్ని వారాలైనా చేయొచ్చు, ఎన్నిసార్లైనా చేయొచ్చు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదండి. ఇక ఇంతటితో ఈ వీడియో విషయాలన్నీ తెలియజేశానండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.